నమస్తే, welcome to Telugu Popular T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బీజేపీ నాయకురాలు నూకల పద్మారెడ్డి గారు. పద్మారెడ్డి గారు, అటు విజయోత్సవ సంబరాలు కాంగ్రెస్ పార్టీ, మీరు కాంగ్రెస్ పార్టీ కౌంటర్ ఇస్తూ ఈ సభ నిర్వహిస్తున్నారా?
విజయోత్సవాలు కాంగ్రెస్ పార్టీ చేయడానికి ఏం చేసుకుందని, ఏం పొడిచి పీకేసిందని కాంగ్రెస్ పార్టీ విజయోత్సవాలు చేసుకుంటుంది? ఆరు గ్యారంటీలు అరవై ఆరు మోసాలతో మొదలైన కాంగ్రెస్ పాలన, తెలంగాణ కాంగ్రెస్ పాలన ఈరోజు ఎలాంటి దుర్భరమైన పరిస్థితిలో ఉందంటే ఏ ఒక్కరు కూడా తెలంగాణ ఉన్న తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నాలుగు కోట్ల ప్రజలలో ఏ ఒక్కరు కూడా వాళ్ళు హ్యాపీగా లేని పరిస్థితులు. వాళ్ళకి ఏమి ఇచ్చిండ్రు? ఆరు గ్యారంటీలు అన్నారు, అరవై ఆరు మోసాలతో మీ మీ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు స్టార్ట్ అయింది. మీరు వంద రోజుల్లో మీరు ఏవైతే ఇచ్చిన హామీలో నిలబెడతానన్నారో ఈరోజు మీకు సంవత్సరం కాలం పట్టింది, మూడు వందల అరవై రోజులు అయిపోయింది. వంద రోజుల కానుంచి మూడు వందల అరవై రోజులు అయినప్పటికీ మీరు ఏం చెయ్యలేని ఒక దుర్భరమైన పరిస్థితిలో మీరున్నారు. కాబట్టి దయచేసి మీరు ఆలోచించండి. ప్రజలు ఈరోజు అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు. ఎప్పుడు మాకు ఓటేసే అవకాశం వస్తుందా? వచ్చినప్పుడు ఖచ్చితంగా కాంగ్రెస్ని ఉరికిచ్చి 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 కొట్టాలని, తరిమి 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 కొట్టాలని కాసుకొని ఉన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం.
ఏడాది పాలన బాగాలేదంటారా?
ఖచ్చితంగా బాగాలేదు. ఎవరు హ్యాపీగా ఉన్నారు ఈరోజు? మూసీ అని, హైడ్రా అని పేద ప్రజలను, పెద్దోళ్ళ ఇండ్లు, పెద్దోళ్ళ ఫామ్ హౌస్లు అన్నీ బాగున్నాయి, పేద ప్రజలను ఆగం చేస్తున్న మీరు ఎలా పాలన బాగున్నట్టు, ఏ విధంగా పాలన బాగున్నట్టు? నీకు వంద వంద మీకు వంద రోజులలో చేస్తాను ఒక పని, బస్సులు అరకోర బస్సులు పెట్టి ఫ్రీ బస్సులు ఒకటి అరకోర బస్సులు పెట్టినరు, అయిపోయింది. ఇంకా మీరు రైతు మీరు తులం బంగారం ఏ నుంచి ఇచ్చిండ్రు? బైకులు అన్నారు, స్టూడెంట్స్కి బైకులు అన్నారు, ఎక్కడ ఇచ్చిండ్రు? ఇలా చెప్పుకుంటూ పోతే వన్ అరవై ఆరు మోసాలతోని మీ ప్రభుత్వం ఈరోజు నడుస్తుంది.
మీకు వచ్చిందా తులం బంగారం?
మాకు మాకు అవసరం లేదండి, మాకు అవసరం లేదు. మేము బీజేపీ నాయకురాళ్ళమని మేము గర్వంగా ఈ కండు వేసుకొని చెప్తున్నాం, మాకు అవసరం లేదు. ఇచ్చే వాళ్ళకి రాష్ట్ర ప్రజల్లో చాలా మంది ఉన్నారు, వాళ్ళకన్నా ఇవ్వండి. వాళ్ళు వచ్చినాయని చెప్పిరా మీకు ఎవరన్నా? నాకు రాలేదు. వాళ్ళకి ఎవరికన్నా వచ్చినాయని చెప్పిరా? చెప్పలేదు కదా. ఏ ఒక్కరు హ్యాపీగా ఉన్నారు? ఏ ఒక్కరు కూడా ఈరోజు రాష్ట్రంలో మా ప్రశాంతంగా నిర్భయంగా ఈరోజు బాగున్నామనే పరిస్థితి అయితే లేదు.
తెలంగాణలో బీజేపీ కొంచెం నెమ్మదిగా ఉంది కాబట్టి ఇటువంటి కార్య కార్యక్రమాలు చేపడుతున్నారా?
బీజేపీ అనేది ఒక ఏదో ఈరోజు షో చేసి వెనక వెనకడుగేసే పార్టీ కాదు. బీజేపీ చాలా పెద్ద వ్యవస్థ, అతిపెద్ద కార్యకర్తలు ఉన్న పార్టీ ఏదైనా ఉంది అంటే అది భారతీయ జనతా పార్టీ. బీజేపీకి షో చేయాల్సిన అవసరం, షోపుటప్ చేసి ఏదో ఫ్లెక్సీలు వేసుకొని ఏదో చేయాల్సిన అవసరం అగత్యం లేదు. పాలనలో మా మార్క్ ఏందని చూపిస్తాం. తెలంగాణ ప్రజలు ఒక్కసారి నమ్మి చూస్తే నిజంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో కావచ్చు, బీజేపీ పాలిత ప్రాంతాలలో కావచ్చు, ఎంత బాగుంది పాలన అనేది ఈరోజు ఇక్కడ రాష్ట్ర ప్రజలకి ఒక్కసారి మేము రుచి చూపించగలిగితే ఖచ్చితంగా బీజేపీ ప్రభుత్వాన్ని, బీజేపీ పాలనను తెలంగాణ రాష్ట్రంలో ఏ ఒక్కళ్ళు కూడా మర్చిపోరు. మొన్న దానికి నిదర్శనమే మొన్న ఎంపీ ఎలక్షన్లు. ఎంపీ ఎలక్షన్లో మీరు చూశారు, ఎనిమిది ఎంపీలు అత్యధిక మెజారిటీతో గెలవడం జరిగింది. మల్కాజ్గిరి ఎంపీ అయితే
కానీ ఎనిమిది రూపాయలు తీసుకురాలేదు తెలంగాణకు, అంతేనా?
ఎనిమిది రూపాయలు ఎందుకు తీసుకురాలేదు? బడ్జెట్లో ఏ విధంగా అయితే మన షేర్ ఉంటుందో, తెలంగాణ రాష్ట్రానికి ఏ షేర్ ఉంటుందో అదే ఇస్తారు తప్ప మిగతా రాష్ట్రాలను కాదని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాకు ఇది గొంతమ్మ కోరికలు కోరితే ఇవ్వడానికి రెడీగా ఉండదు కదా. దానికి ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి, దాన్ని బట్టే మనం ఫాలో అవ్వాలి. ఏదైనా ఒక పద్ధతి ఉంటుంది, పద్ధతి ప్రకారంగా ఫాలో అవ్వాలి.
తెలంగాణ తల్లి విగ్రహం బాగుందంటారా? ఇప్పుడు కాంగ్రెస్ నిన్న కొత్త నమూనాను బయటకు తీసుకొచ్చిన నేపథ్యంలో బాగుందా తెలంగాణ తల్లి విగ్రహం?
తెలంగాణ తల్లి విగ్రహం చూస్తే అది తెలంగాణ తెలంగాణ తల్లి విగ్రహం లాగా లేదు, రేవంత్ రెడ్డి బిడ్డ విగ్రహం లాగుంది, బిడ్డ లాగుంది, భార్య లాగుందని రోజు ట్రోల్ చేస్తున్నారు. ప్రజలే ట్రోల్ చేస్తున్నారు, మనం కాదని మాట. ఎలా ఉంది తెలంగాణ తల్లి అంటే చూడగానే నమ చేతులైతే నమస్కరించే విధంగా ఉండాలి. చూస్తూ ఈరోజు ఎట్లుందంటే అది మొగోళ్ళు చూసి నిలబడి ఆహా ఏంది అని నవ్వుకునే విధంగా ఉంది, హేళన చేసే విధంగా ఉంది.
అంటే దొరసాని విగ్రహం పోయి తెలంగాణ తల్లి విగ్రహం వచ్చిందని చెప్పి ఒక చర్చ, నిజమేనా?
దొరసాని విగ్రహం కాదు, దొరసాని విగ్రహమా తెలంగాణ తల్లి విగ్రహం అవసరం లేదు మనకు. మనకు ఒక భారతమాతను చూస్తే ఎట్లా అనిపిస్తుంది, భారతమాత విగ్రహం చూస్తే ఎట్లా అనిపిస్తుంది, ఇట్లా నర నరాలు ఇట్లా పొడుచుకొని వస్తాయి, గూస్ బంప్స్ వస్తాయి భారతమాత విగ్రహం చూస్తే. అలాంటి ఒక విగ్రహాన్ని తయారు చేయాలి, అలాంటి ఒక ఇది ఉండాలి తప్ప మీరు ఒక మనుషుల రూపం తీసుకొచ్చి ఇదే విగ్రహము మీరు దండం పెట్టంటే చేతులైతే దండం పెట్టాలని కూడా అనిపించే పరిస్థితిలో లేరు ఈరోజు.
ఓకే, మీకు నచ్చిందా
నచ్చితే ఇట్లా ఎందుకు మాట్లాడతాం? ఏంటిది నచ్చేది?
తెలంగాణ తల్లి విగ్రహం? మీకు నచ్చలేదా?
నచ్చడం ఏంటి? నచ్చడం ఏంటి? నచ్చ నచ్చాల్సిన అవసరం లేదు. మనకు దేవుడు నచ్చుతాడా? నచ్చినా నచ్చకపోయినా దేవుణ్ణి చూడగానే చేతులెత్తి మొక్కుతాం, అది చేయాలి కదా మనము. నచ్చాలి, నాకు నచ్చాలైంది, ప్రజలకు నచ్చాలైంది. ఒక విగ్రహం చూడగానే ఒక మనము లక్ష్మీదేవిని చూస్తాము, సరస్వతీదేవిని చూస్తాం, చేతులెత్తి నమస్కరించాలి అనిపించాలి.
ఓకే, ఇప్పుడు కాంగ్రెస్కి ఆల్టర్నేటివ్ బీజేపీనా బీఆర్ఎస్ఆ? మేము బీఆర్ఎస్ అని చెప్పి కేటీఆర్ అంటాడు.
వాళ్ళు మస్తుగా చెప్తారు, మొన్ననే కదా వాళ్ళకు బుద్ధి చెప్పింది ప్రజలు. ఎట్లయితుంది? ఖచ్చితంగా బీజేపీ పార్టీ రానున్న రోజుల్లో తెలంగాణలో గోల్కొండ మీద కాషాయం జెండా ఎగరబోతుంది.